Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, నిన్నటిదాకా నేనే ప్రధాని అవుతా, ఈరోజేమో మోడీజీ నువ్వే దిక్కు అంటున్న కేసీఆర్ గగ్గోలు పెడతా ఉన్నారు ఆయన రాజకీయ అంశాలకు సంబంధించి అని చెప్పేసి నేను టైటిల్ పెట్టున్నాను. దాని మీద మనం డిస్కస్ చేయబోతా ఉన్నాం. కేసీఆర్ చూసినట్లయితే లేటెస్ట్గా ఆయన ఏదైతే ఆయన భవిష్యత్తు ఏంటనేది ఆయన కళ్ళకు కనిపిస్తూ ఉన్నట్టుంది. అందుకే రెండేళ్లుగా బయటికి రాని కేసీఆర్ మొత్తానికైతే ఎట్టకేలకు ఎంట్రీ ఇచ్చే ప్రయత్నం చేశారు. అది కూడా ఇక టైగర్గా టైం వచ్చిందని సినిమాలో చెప్తా ఉంటారు, ఆ స్థాయిలో ఎంట్రీ ఇచ్చే ప్రయత్నం చేశారు. అంత బిల్డప్ ఇచ్చారు. కానీ ఈ కేటీఆర్ అనుకో అయితే తుస్మని పేలిపోయింది. ఎందుకంటే రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉంది రేవంత్ రెడ్డి అయితే రేవంత్ రెడ్డి విధానాల మీద మాట్లాడాలి, రేవంత్ రెడ్డి నిజంగా ఏమైనా తప్పులు చేస్తుంటే వాటిని ఎత్తి చూపించే ప్రయత్నం చేయాలి. కానీ రేవంత్ రెడ్డిని వదిలేసి ఈ పక్క రాష్ట్రంలో సీఎంగా ఉన్న చంద్రబాబు నాయుడు మీద పడి ఏడుస్తూ ఉన్నారు. ఎందుకంటే పంచాయతీ ఎలక్షన్లో టీడీపీ తను ఎవరు లేకపోయినా, నడిపించే వాళ్ళు లేకపోయినా, నాయుడు లేకపోయినా, నాయకుడు లేకపోయినా తను పెర్ఫామ్ చేయగలిగింది. టీడీపీ క్యాడర్ తామేంటి ఇంకా ఉన్నాము పార్టీ కోసం అన్నట్టుగా తమ సత్తా చూపించారు కొన్ని చోట్ల, ఉమ్మడి ఖమ్మం లాంటి చోట్ల. అందుకే కేసీఆర్కి టీడీపీ పూర్తి స్థాయిలో ఎంట్రీ ఇస్తే, ఎవరు నేతలు హ్యాండిల్ చేసేవాళ్ళు ఎవరు లేకపోతేనే ఆ స్థాయిలో రిజల్ట్ వస్తూ ఉంది. నిజంగా చంద్రబాబు నాయుడు ఒక నెల రోజులు ఫోకస్ పెట్టి పార్టీ కమిటీలన్నీ ప్రకటించి అధ్యక్షుడిని నియమిస్తే మొత్తం టీఆర్ఎస్ అంతా ఖాళీ అయ్యి టీడీపీలోకి వచ్చే అవకాశం ఉంది. అది కేసీఆర్ భయం. సో తన పొలిటికల్ ఎగ్జిస్టెన్స్లో లేని క్రమంలో ఆ స్థానాన్ని మళ్ళీ టీడీపీ ఆక్యుపై చేసుకుంటుంది. ఆ క్రమంలోనే కేసీఆర్ చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేశారు. చిన్నపిల్లాన్ని అడిగినా చెప్తారు కేసీఆర్ ఎందుకు చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేశారు అనేది. అయితే ఈ క్రమంలోనే ఇక్కడ కొన్ని కీలక అంశాలు నిన్నటిదాకా కూడా ఇప్పుడు కేసీఆర్ మాటల్లో మనం చూస్తే ఎక్కడా కూడా మోడీని కానీ అదేవిధంగా అటు బీజేపీ నేతలను కానీ ఎక్కడా ఒక చిన్న మాట అనే ప్రయత్నం కూడా చేయలే. చంద్రబాబు నాయుడు ఇంకొక యాంగిల్ కూడా చంద్రబాబు నాయుడిని తిడటం ద్వారా అటు రేవంత్ రెడ్డిని కూడా ఆయన తిట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వేరే విషయం అయినప్పటికీ ఏదైతే వాటర్ వాటర్ రిసోర్సెస్కి సంబంధించి ఏదైతే రెండు రాష్ట్రాల మధ్య ఏదైతే నీటి వనరుల పంపకాలకు సంబంధించి కూడా కొన్ని కీలక కామెంట్స్ చేశారు. బట్ దాంట్లో కేంద్ర జల సంఘం బాధ్యత కూడా ఉండింది. కానీ ఎక్కడా కూడా ఆయన బీజేపీని టార్గెట్ చేసే ప్రయత్నం చేయలేదు. అయితే ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే, ఒక టూ డేస్ ముందు ఎగ్జాక్ట్గా పార్లమెంట్ సమావేశాలు అయిపోయిన తర్వాత మోడీ ఎంపీలందరితో కూడా భేటీ అయ్యారు. అన్ని పార్టీల ఎంపీలతో కూడా భేటీ కావడం జరిగింది. భేటీ అయిన వాళ్ళందరికీ హైటీ కూడా ఇచ్చినట్టున్నారు. ఈ క్రమంలో టీఆర్ఎస్ ఎంపీల దగ్గరికి వెళ్ళారు ఆయన. వెళ్ళి టీఆర్ఎస్ రాజ్యసభ ఎంపీలే ఉన్నారు, లోక్సభలో వాళ్ళకి ప్రాతినిధ్యం లేదు. వెళ్ళి ఆయన కేసీఆర్ని అడిగానని చెప్పండి, ఆయన ఆరోగ్యం బాగా చూసుకోమని చెప్పండి అని చెప్పి పదే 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 నాలుగు సార్లు ఈ మాటను స్ట్రెస్ చేశారు. అది మీడియాలో కూడా చాలా హైలైట్ అయింది. మోడీ అలా మాట్లాడారో లేదో ఇలా కేసీఆర్ జనం ముందుకు వచ్చే ప్రయత్నం చేశారు. అందరికీ క్లియర్ కట్గా అర్థమవుతున్న అంశం ఏంటంటే, ఇప్పుడు తాను నిండా మునిగిపోయిన పరిస్థితుల్లో పూర్తి స్థాయి ఇంకా మునిగిపోయే నావేది సింకింగ్ షిప్లా ఉంది ఇప్పుడు బీఆర్ఎస్ అనేది. అలాంటి పరిస్థితుల్లో కేసీఆర్ ఈరోజు మహాప్రభు మోడీ నువ్వే దిక్కు అని మాట్లాడుతూ ఉన్నారు. అందుకనే ఈ రోజున మోడీ ఆ హింట్ ఇచ్చారు కాబట్టి కేసీఆర్ మళ్ళీ యాక్టివ్ అయ్యే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో చంద్రబాబు నాయుడు అక్కడ కీ రోల్ ప్లే చేస్తున్నారు కాబట్టి చంద్రబాబు నాయుడిని మోడీ నుంచి దూరం జరిపే ప్రయత్నంలో భాగంగా అన్ని కామెంట్స్ చేసినట్టున్నారు. బట్ అదేంటి అనేది తర్వాత టైం will decide. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడికి కేసీఆర్ చెప్పాడని చంద్రబాబు నాయుడిని ఈరోజు పక్కన పెట్టే పరిస్థితుల్లో మోడీ కానీ అమిత్ షా కానీ లేరు. అది ప్రపంచం అంతా తెలిసిన విషయమే. ఈరోజు ఎన్డీఏలో పదహారు ఎంపీ సీట్లతో అత్యంత కీలక భాగస్వామిగా చంద్రబాబు నాయుడే ఉన్నారు. కేసీఆర్ వచ్చినా ఆయన తాతలు వచ్చినా చంద్రబాబు నాయుడిని ఎన్డీఏలోంచి బయటికి నెట్టలేరు. ఈరోజు గతంలో కూడా ఇలాగే డ్రామాలు ఆడే ఆ వ్యాక్యూమ్లో బీఆర్ఎస్ టీఆర్ఎస్ అను వైసీపీ చొరబడ్డారు చంద్రబాబు నాయుడు బయటకు వచ్చిన తర్వాత. ఈసారి ఆ పప్పులు ఏం ఉడకట్లే. సరే, ఓవరాల్గా ఇది పక్కన పెడితే ఈరోజు కేసీఆర్ అవసరమైతే పొత్తులు బీ బీజేపీతో, లేకపోతే విలీనం, ఈ దిశగా ఆ పార్టీ అడుగులు వేస్తుంది అనేది అందరికీ తెలుసు. ఎందుకంటే మోడీ అలాంటి ఇండికేషన్ ఇచ్చిన తర్వాత అందరికీ కూడా క్లారిటీ వచ్చింది. ఒకవైపు ఏమో తెలంగాణ ఎంపీలు మీరు అగ్రెసివ్గా ఎందుకు పనిచేయట్లేదు ప్రభుత్వం మీద అటు బీఆర్ఎస్ విషయంలో అని తిట్టారు ఒక ఐదు రోజులకు ముందు. ఆ తర్వాత కేసీఆర్ని పదే పదే ప్యాంపర్ చేస్తున్నట్టు మాట్లాడారు. ఇక్కడ అర్థమవుతుంది ఏంటంటే సో పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ని తమ పార్టీలో విలీనం చేయడానికి మోడీ గ్రీన్ సిగ్నల్స్ ఇవ్వబోతున్నారు అనేది అయితే ఒక చర్చ. అయితే ఇక ఇదే సమయంలో అది పొత్తా విలీనమా అన్న అంశం మీద ఇప్పటిదాకా క్లారిటీ లేకపోయినప్పటికీ అటు మోడీతో మాత్రం పూర్తి స్థాయిలో అవసరమైతే మోడీ కాళ్ళు పట్టుకోవడానికి కూడా కేసీఆర్ ఈరోజు సిద్ధంగా ఉన్నారు. ఎందుకు సిద్ధంగా ఉన్నారు అంటే ఆల్రెడీ సిబిఐ కేసుకు సంబంధించి కాళేశ్వరం సిబిఐకి ఎంక్వైరీకి ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం తీర్మానం చేసింది అసెంబ్లీలో. అంటే ఈరోజు కేసీఆర్ మెడ మీద కత్తి వేలాడదీసింది కాంగ్రెస్ అయినా వేలాడుతూ ఉండేలా చేస్తుంది బీజేపీ. సో రేపో మాపో ఆ సిబిఐ ప్రోబ్ స్టార్ట్ అయితే కేసీఆర్ అడ్డంగా ఇరుక్కుపోయినట్టే కాళేశ్వరం అంశంలో. ఇక ఫోన్ ట్యాపింగ్ అంశం మీద కూడా ప్రభుత్వం సీరియస్గా పావులు కదుపుతోంది. ఎక్కడో ఉన్న ప్రభాకర్ రావుని, శ్రవణ్ రావుని లాంటి వాళ్ళని కూడా ఆధారాలతో సహా పట్టుకొచ్చారు బయట. సో ఈరోజు వాళ్ళని ఎంక్వైరీ చాలా సీరియస్గా నడుస్తున్న పరిస్థితి. ఇంకోవైపు కేటీఆర్ మీద ఫార్ములా వన్ కేసు నడుస్తూ ఉంది. ఒకటి కాదు రెండు కాదు, ఆఖరికి బర్రెలు గొర్రెలు అమ్ముకున్న కేసులో కూడా ఉన్నారు తండ్రి కొడుకులు ఇద్దరు కూడా. సో అలాంటి పరిస్థితుల్లో ఈరోజు కాపాడండి మహాప్రభు అంటూ మోడీ వైపు పరిగెత్తుతా ఉన్నారు కేసీఆర్. ఎందుకంటే ఆయనకి ఆప్షన్ లేదు, ఆయనకి దిక్కు లేదు, ఆయనకి దిశ లేదు ఈరోజు. అయితే గతంలో జరిగిన పరిణామాలను కూడా గుర్తు చేసుకోవాలి మనం ఇక్కడ. గతంలో బండి సంజయ్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు బండి సంజయ్ వర్సెస్ కేసీఆర్ అనే ఈక్వేషన్స్ చాలాసార్లు తెర మీదకి వచ్చినాయి. పాదయాత్ర పేరుతోని బండి సంజయ్ బీజేపీ ఒక లైమ్ లైట్లో పెట్టారు ఆయన పార్టీని, ఆయన లైమ్ లైట్లోకి వచ్చారు. ఒక దశలో వీళ్ళిద్దరు పోరాటం దెబ్బకి మధ్యలో ఉన్న కాంగ్రెస్ కూడా నలిఫై అయిన పరిస్థితి ఉంది. అలాంటి సిచ్యువేషన్లో వడ్ల కొనుగోలు కేంద్రంగా హుజూరాబాద్ లాంటి సీటుని బీజేపీ గెలుచుకున్న తర్వాత ఒక దుబ్బాక కావచ్చు, ఒక గ్రేటర్ బై ఎలక్షన్స్ కావచ్చు, ఒక హుజూరాబాద్ బై ఎలక్షన్ కావచ్చు, కేసీఆర్కి అర్థమైపోయింది బీజేపీ చిన్నగా రాష్ట్రంలో పాగా వేస్తుంది, సో బీజేపీ ఎక్స్టెండ్ చేసుకుంటే తనకి ఎగ్జిస్టెన్స్ ఉండదనేది అర్థమై ఏకంగా బీజేపీ మీద పోరాటానికి తెరదీశాడు.
ఆడేవుడు ఈడేవుడు అని మాట్లాడాడు మోడీని పట్టుకొని. రాష్ట్రంలో పూర్తి స్థాయిలో నిధులు తీసుకుపోయి పక్క రాష్ట్రాల్లో రైతుల పేరుతోని పంజాబ్ దగ్గర నుంచి అటు అస్సాం దాకా అందరికి పనిచేసి వచ్చారు, యూపీ దాకా. అంతేకాదు నేనే ప్రధాని అవుతాను, తెలంగాణ బిడ్డ ప్రధాని అవ్వకూడదా, ఆ మోడీ ఎవడు వాడేవుడు వీడేవుడు అంటూ మాట్లాడారు. ద్రౌపది ముర్ముని రాష్ట్రపతి అభ్యర్థిగా బీజేపీ ప్రకటిస్తే ఆమెకు వ్యతిరేకంగా ఇక్కడ యశ్వంత్ లాంటి యశ్వంత్ సిన్హా లాంటి వాళ్ళతో ర్యాలీలు నడిపించిన పరిస్థితి అయితే ఉంది. నానా యాగి చేశారు ఆ రోజు. టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చారు, భారతీయ భారత రాష్ట్రీయ సమితి పేరుతో మార్చి వెళ్ళి జంతర్ మంతర్ దగ్గర హడావిడి చేశారు. పట్టుమని ఐదుగురు లేరు ఆ రోజు జంతర్ మంతర్ దగ్గర. ఆ రోజు ఓపెన్గా తిడటం జరిగింది, ఏరువయ్యా ఇక్కడ జనాలు అని చెప్పి. అలా ఇక మోడీ అంటే ఇక పూర్తి స్థాయిలో తనకు ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్ లాగా మోడీని ట్రీట్ చేశారు కేసీఆర్ ఆ రోజు. అంత దారుణంగా మోడీ అనుకొని టార్గెట్ చేయడం జరిగింది. ఇక ఆ తర్వాత మునుగోడు ఉప ఎన్నికల సమయంలో ఒక పెద్ద స్కామ్కి తెరదీశారు కేసీఆర్. తన ఫామ్ హౌస్ వేదికగా బాలరాజు దగ్గర నుంచి రోహిత్ దాకా అందరినీ పంపించేసి ముందే ప్లాన్ చేసి కెమెరాలతో రికార్డ్ చేయించి మరో ఓటుకు నోట్లాగా సృష్టించే ప్రయత్నం చేశారు. ఈ కేసులో బండి సంజయ్ మొదలుకొని అమిత్ షా దగ్గర దాకా అందరి పేర్లు పెట్టించాడు. అంతేకాదు ఏకంగా బిఎల్ సంతోష్ పేరు, ఆర్ఎస్ఎస్ ప్రముఖుడుగా ఉన్న బిఎల్ సంతోష్ పేరు కూడా దాంట్లో ఇన్వాల్వ్ చేసి వాళ్ళకి నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఏదో చేద్దాం అనుకుని ఏదో చేయబోయి గాయగత్తరు లేపుతా అనుకుని ఆయనే పూర్తిగా డిఫెన్స్లో పడ్డారు ఆ రోజున. అంత జరిగింది. మోడీ మీద ఆ స్థాయిలో ఒక విద్వేష విద్వేష రచన, విధ్వంస రచన చేశారు కేసీఆర్. టైం ఉంది ఆ రోజు, ఆయన టైం నడుస్తుంది కాబట్టి ఒక్కసారిగా ఓడిపోయి ఈరోజు ఆకాశం నుంచి పాతాళంలోకి పడిన తర్వాత ఈరోజు మోడీ కనిపిస్తూ ఉన్నారు. కేసీఆర్ నిద్రపోయినా కూడా మోడీ పేరే కలవరిస్తూ ఉన్నారు. అందుకే ఎలాగైనా మోడీకి దగ్గరయ్యే ప్రయత్నంలోనే ఈరోజు మోడీ జపం చేస్తున్నారు, మోడీ నామస్మరణ చేస్తున్నారు. అవసరమైతే ఏదైనా సరే వీలైతే విలీనానికి, లేతే పొత్తులకు కూడా కేసీఆర్ సుముఖంగా ఉన్నారని చర్చ జరుగుతోంది. Let's see మరి ఇవన్నీ మర్చిపోయి మోడీ లాంటి వాళ్ళు మళ్ళా కేసీఆర్ని ఎంతవరకు దగ్గరకు తీస్తారన్నది మనం చూడాల్సి ఉంది.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.